అటువైపు లైన్ పోయేసి రావాలి. జానయ్య, జానీ. ఓకే.
ఇంకా 9 జతలు ఉన్నాయి బ్రదర్, జత పళ్ళలో. చెల్లి, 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 చెల్లి. తర్వాత తెత్తలే. ఇప్పుడు లైవ్ పెట్టి మందా చెప్పొద్దా? సేను ఫోన్ రాదు. ఇటు చూడు. రాలే, రాలే బ్రదర్, రాలేదండి. ఏందన్నా ఇసిరి దిగింది కిందకి? ఇసిరేసిన కిందకి? అన్న, మీకు ఇది సెట్ కావాలి ఇటు. మీకు ఎంతసేపటికి రేపు ఆడ వేసుకోరు మీ స్టాండ్ ఆ సర్కిల్లో. లేదా మేము వేయించుకున్నాం చూడు రేపు ఆడ. రేపు ఆడ మేము వేయించుకున్నాం చూడు స్టాండ్.
ఉదయం ఇటు తీయాలి, ఆఫ్టర్నూన్ కానీ అటు పోవాలి ఖచ్చితంగా.
అంతే.
మేమంటే నెట్ లెవెల్లో మేము ఉంటాం. వైర్లెస్ తీసుకొని పోతే ఆయన సరిపోద్ది. ఇగో ఈడ వేయించుకుంటే చాలు, ఆడ వేయించుకుంటే సరిపోద్ది.
వైర్లెస్ ఒకటి ఉంది దేంట్లో?
ఎర్రపాటి నాగయ్య గారు ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
వైర్లెస్ వైర్లెస్ ఒకటి.
వైర్లెస్ పోతే చాలు, నేను చూసుకుంటా.
ఉమ్.
వస్తుంది నాకు.
కొర్లపాటి సైదేశ్వరరావు గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బుద్ధ బలం హీట్ అవుతుంది.
లేదు లేదు, ఈరోజే దతపళ్ళు టచ్ పళ్ళు మొత్తం ఈరోజే, 10 అయినా 11 అయినా వేసుకో.
గొడుగు ఇద్దాం, గొడుగు గొడుగు ఇచ్చేసి ప్రాసెసర్ అయింది నాకు వచ్చింది
ఇది ల్యాప్టాపా? బ్యాగులు ఉంది, బ్యాగులు ఉంది.
ప్రాసెసర్. ఏ కాదు,
ఏందో మరి పలక లెక్క ఉందిగా, ల్యాప్టాప్ అనుకుంటున్నాను.
అదొక ల్యాప్టాప్.
నేను అదే,
ల్యాప్టాప్.
నేను ల్యాప్టాప్ అని దాన్ని భద్రం పెట్టిన, లేకపోతే ఇసిరేసినట్టు.
ఇంకేం డిస్టర్బెన్స్ లేదుగా?
నాకేం లేదు. ఇంకొక గంట అయితే, 2 గంటలు అయితే, ఇంకా 4 అయితే 4 అయితే కానీ.
4 ప్రశాంతంగా తీసుకోవచ్చు.
తదుపరి జత రెడీగా ఉండాలండి.
రేపు డ్యూటీలు కట్టేయాలి, రేపు డ్యూటీలు కట్టేయాలన్నా.
ఆ? ఏమి ఇస్తాం గురు, ఏడున్న పరిస్థితి చూస్తే ఎట్టుంది అనుకున్నావు.
కూలానా?
కూలా? కూలున్నాయా? ఏదో ఒకటి అది పెట్టి మరి ఏం చేస్తాం. ఏ ఇలా నాకు ఎప్పుడు ఇచ్చాడు నువ్వు? ఆయన నువ్వుగా ఇటు పోయినుగా కామనా. ఓ ఇంకోటి గురు
రూపాయలు నాకు.
అన్న చెప్పు ఒకసారి. అగోడు అగోడు స్క్రీన్ కార్డు ఉండు. తిన్నా తిన్నా బ్రదర్. బ్రదర్ మీకోసం అసలు ఎంత లైవ్ ఇస్తున్నా తెలుసు. నేను ఎండలో ఉన్నాను. ఈ ఎండలో కాలకుండా సెల్లు కాలుతుంది, ఫ్యాన్ కాలుతుంది, అయినా మీకోసం లైవ్ ఇస్తున్నా. కామెంట్లు మళ్ళీ రిప్లై అంటారు. ఏంది బ్రదర్ మరీ ఇలా చేస్తారు?
రికార్డ్ ఏం లేదు చందు, గత సంవత్సరం స్కోరింగ్ రికార్డు చెప్పడమే, అదే రికార్డు. ఎండ చచ్చిపోతుంది.